మైఖేల్ మరియు క్రిస్టినా ఇవాన్స్ ల ఒక్కగానొక్క కొడుకు డేనీ ఇవాన్స్. వారి నివాసం లాస్ వేగాస్. వింటర్ స్పోర్ట్స్ లో భాగమైన మౌంటెనీరింగ్తో కూడిన ఫీల్డ్ ట్రిప్కు వెళ్లాలని సరదా పడుతూ ఉంటాడు డేనీ. అతనికి 12 ఏళ్ల వయసు. కుమారుని కోరిక కాదనలేని క్రిస్టినా దానికి అనుమతిస్తుంది. బిల్ జబోర్స్కీ మరియు టామ్ లింకన్ల ఆధ్వర్యంలో మరో 14 మందితో కూడిన బృందం ఆ ఫీల్డ్ ట్రిప్ నిమిత్తం ఒక బస్సులో బయలుదేరుతుంది. ఇంతకు మునుపు 16 సార్లు వరుసగా అటువంటి ట్రిప్పులను దిగ్విజయంగా నిర్వహించిన విశేష అనుభవం బిల్ జబోర్స్కీ సొంతం. అతను సీనియర్ స్కౌట్ మాస్టర్. అయితే దురదృష్టవశాత్తు వారి బస్సు యాక్సిడెంటుకు గురై ట్రిప్పుకు బయలుదేరిన వారందరూ మరణిస్తారు. ఆ వార్త విన్న క్రిస్టినా కుదేలైపోతుంది ఒక్కసారిగా. చూసి తట్టుకోలేనంతగా పిల్లల దేహాలు ఛిద్రమైపోయాయన్న పోలీసు వారి సూచనలతో డేనీ యొక్క కడసారి చూపు కూడా నోచుకోని పరిస్థితి క్రిస్టినాది. డేనీ దేహంతో కూడిన ఆ శవపేటికను కనీసమాత్రంగా కూడా తెరవకుండానే పూడ్చటం జరుగుతుంది. డేనీ మరణానికి మునుపే మైకేల్తో విడాకులు తీసుకుని ఒంటరిగా బ్రతుకుతూ ఉంటుంది క్రిస్టినా. రెండు ఘటనలు ఒకే సంవత్సరంలో జరుగుతాయి. మైకేల్తో విడిపోవటం ఆమెను అణుమాత్రం కూడా బాధించదు. కానీ డేనీ ఎడబాటు ఆమెను తీవ్ర వేదనకు గురి చేస్తూ ఉంటుంది. వృత్తిరీత్యా ప్రముఖ డాన్సర్ అయిన ఆమె ఇక డాన్సింగ్కు స్వస్తి చెప్పి డాన్స్ డిజైనర్ అంటే కొరియోగ్రాఫర్గా స్థిరపడటానికి యోచన చేస్తూ ఉంటుంది. ఆ దిశగా తన ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఆ క్రమంలో వచ్చిన అవకాశమే మ్యాజిక్ అనే ఓ స్టేజ్ షో. జోయల్ అనే వ్యక్తి ఆ షోకు కో ప్రొడ్యూసర్గా ఉంటాడు. ఆ ప్రాజెక్టు చేతికి దొరకడంతో డేనీ తాలూకు జ్ఞాపకాలను కొద్ది కొద్దిగా మరిచిపోగలుగుతుంది క్రిస్టినా. మ్యాజిక్ షోకు సంబంధించిన రిహార్సల్స్, ఇతరత్రా ఏర్పాట్లు డేనీని అతని జ్ఞాపకాలను దూరం చేస్తాయని భావించిన క్రిస్టినాకు ఇప్పుడు ఈ షో తాలూకు కొత్త టెన్షన్ మరింత ఒత్తిడిని తీసుకొస్తోంది. చెప్పాలంటే పెనం మించి పొయ్యిలో పడ్డట్టు. అడపాదడపా డేనీ యొక్క హాంటింగులతో కూడిన కలలు ఆమె ఏకాగ్రతను భగ్నం చేస్తున్నాయనే అనాలి. అసలే ఒంటరితనం, కడసారి కూడా డేనీని చూసుకోలేని దౌర్భాగ్యం. డ్యాన్స్ చేస్తే సరిపోయేదానికి అనేక మందితో డ్యాన్స్ చేయిస్తూ వారి పెర్ఫార్మెన్స్ బాధ్యతను కూడా నెత్తికెత్తుకున్న వైనం వెరసి ఆమె ఒత్తిడిని మరింత పెంచేశాయనాలి. మ్యాజిక్ ప్రదర్శన తాలూకు రిహార్సల్ పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరుతుంది క్రిస్టినా రాత్రి 12 గంటల ప్రాంతంలో. మార్గమధ్యంలో తన ఇంటి సమీపంలో బ్రెడ్ అండ్ బటర్ కొనుక్కునే నిమిత్తం ఒక షాపు వద్ద తన కారు ఆపుతుంది. కారు దిగుతుండగా ఆమె దృష్టి అక్కడికి సమీపంలో పార్క్ చేయబడ్డ మరో కారుపై పడుతుంది. కారుపై కాక దాని ఫ్రంట్ సీట్లో కూర్చుని ఉన్న ఓ 12 ఏళ్ల బాలుడిపై పడుతుంది.
ఆ బాలుడు అటువైపుగా చూస్తూ కూర్చునుంటాడు. అచ్చుగుద్దినట్టుగా తన డేనీనే పోలి ఉంటాడు. అతని హెయిర్ స్టైల్, ముక్కు, అతని తీరుతెన్నులు ఏ విధంగా చూసినా డేనీనే జ్ఞప్తికి తెస్తూ ఉంటాయి. తన కొడుకు చనిపోయి అప్పటికి 1.5 ఏళ్ళు అవుతోంది. ఇప్పుడు ఇక్కడ పరాయి కారులో ఎలా ప్రత్యక్షమయ్యాడో తేల్చుకోలేక సతమతమైపోతూ ఉంటుంది ఆమె. అతను ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తుంది ఆమెకు. డేనీ అని పిలుస్తుంది, కానీ ఆ పిలుపు తాలూకు ధ్వని మాత్రం ఆమె గొంతు దాటి బయటకు వచ్చినట్టు అనిపించదు. అయితే తన చూపు మాత్రం అతని వైపే ఉంటుంది. ఆ లోపు అతను తన కుడి చేతి బొటన వ్రేలును నోట్లో పెట్టుకుని అదే పనిగా కొరుకుతూ ఉంటాడు. ఒక్కసారిగా నిర్ఘాంతపోతుంది ఆమె. సందేహం లేదు, వాడు ఖచ్చితంగా తన కుమారుడే అన్న కృత నిశ్చయానికి వస్తుంది ఆమె. ఆ పాడు అలవాటును మానిపించడానికి తను ఏడాది పాటు ప్రయత్నించినా లాభం లేకపోవటం ఆమెకు జ్ఞాపకమే. క్రిందికి దిగి కొంచెం ముందుకు సాగుతున్న ఆమె ఆ కారు వైపుగా మరింత సూటిగా చూస్తూ కదులుతుంది. ఆ చూపులను పసిగట్టాడో ఏమో కాని ఆ బాలుడు కూడా ఒక్కసారిగా ఆమె వైపు తిరుగుతాడు. అంతే, ఆమె కాళ్ల క్రింద భూమి కంపించినంత పని అవుతుంది. వణికిపోసాగింది ఆమె ఆ బాలుడి ముఖాన్ని చూసి. తన ఆశలపై నీళ్లు చల్లినట్టు అనిపించింది ఆమెకు ఆ దృశ్యం. ఆ బాలుడు డేనీ కాదన్న చేదు నిజాన్ని జీర్ణించుకోలేకపోతోంది ఆమె. దుఃఖం పొంగుకుంటూ వస్తోంది. చివరికి ఎలా అయితే మనసు స్థిమితపరుచుకుని షాపు వైపుగా అడుగులు వేస్తుంది. ఒక బ్రెడ్, కొంచెం పీనట్ బటర్ కొనుక్కుని తన కారు వైపుగా కదులుతుంది. ఆ బాలుడు తన వైపే తదేకంగా చూస్తూ ఉండటం మాత్రం గమనిస్తుంది. ఆ విధంగా కూడదీసుకుని ఇంటికి చేరిన ఆమె నేరుగా కిచెన్లోకి వెళ్లి బ్రెడ్ స్లైసులపై పీనట్ బటర్ వేసుకుని డైనింగ్ టేబుల్ వద్దకు వస్తుంది. ఆ పీనట్ బటర్ను తలుచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది ఆమె. కారణం, ఆ బట్టర్కు తన డేనీకి ఉన్న ఒక ప్రత్యేక అనుబంధమే. పీనట్ బటర్ అంటే డేనీకి పసితనం నుంచి ఎంతో ఇష్టం. సరిగ్గా మాటలు రాని సమయంలో దాన్ని ఎలా అనాలో తెలియక నీనట్ బటర్ అంటూ ఉండేవాడు డేనీ. అతను దాన్ని సరిగ్గా పలకటం నేర్చుకున్నప్పటికీ ఆమె, మైకేల్ ఇద్దరూ కూడా నీనట్ పట్టర్ అనే అంటూ అతన్ని ఆట పట్టించేవాళ్లు. అంత అనుబంధం డేనీకి ఈ బట్టర్కు. అందుకే అంతపాటి దుఃఖం వచ్చింది క్రిస్టినా. బ్రెడ్ అయితే తింటోంది కానీ మనసు మాత్రం కంట్రోల్లోకి రావటం లేదు ఎంత ప్రయత్నించినప్పటికీ. ఇలా జరగటం ఇదే మొదటిసారి కాదు. ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైపోయింది. ఏ స్కూల్ బస్సును తదేకంగా చూసినా అందులో కనిపిస్తున్నాడు డేనీ. ఏ ప్లే గ్రౌండ్ చూసినా వాడే. షాపింగ్ కాంప్లెక్సుల్లోనూ వాడే. మూవీ థియేటర్లలోనూ వాడే. పడుకుని నిద్రపోయినా ఆ వచ్చే కలల్లోనూ వాడే. వేటికి చెలించను అని తను అనుకునేది వట్టి మాటే అనిపిస్తోంది ఆమెకు. చెలించటం అంటే ఇది కాక మరేమిటన్న ప్రశ్నకు సమాధానం మాత్రం లేదు ఆమె వద్ద.